అందరికీ నమస్కారం అండి. చక్కగా ఈ నూతన విశ్వవసునామ సంవత్సరంలో అడుగుపెట్టాము. ఉగాది శుభాకాంక్షలు అందరికీ, శుభాశీస్సులు. చక్కగా విశ్వవసునామ సంవత్సరంలో ధనురాశి వారి ఫలితాలంటే తెలుసుకుందాం. రాముల వారి రాశి ధనురాశి. చక్కగా అంటే మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢలో మొదటి పాదం, ఇవన్నీ కలిసి 9 పాదాలు పుట్టిన వాళ్ళు ధనుసు రాశి కింద వస్తారు. వీళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 5 ఉంది, వ్యయం 5 ఉంది, రాజపూజ్యం 1 ఉంది, అవమానం 5 ఉంది. వీరికి ఈ గ్రహ సంచారంలోకి వస్తారంటే గురుడు మే 15 నుంచి సప్తమ స్థానమైనటు మిథున రాశి యందు, మరి శని సంవత్సరం అంతా అర్ధాష్టమనందు లోహమూర్తిగాను ధననాశనం కలుగు చేయనట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే 18 నుంచి సంవత్సరం అంతా తృతీయ భాగ్యస్థానంలో రజతమూర్తిగాను ప్రణాళికతో కార్యసాధన సౌభాగ్యకరమైన ఫలితాలు అంటే ఏంటంటే పాజిటివ్ ఎమోషన్స్ కలిగిస్తారు, శుభకరమైనవి. నూతన ఆలోచనలో అధికారం వచ్చినట్లుగా ప్రతిఫలిస్తారు. ఈ ఔషధ వ్యాపారాలు అంటే మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, పరిశోధనా రంగంలో అంటే రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, నూతన విషయాలను ఆవిష్కరించాలి, కొత్త కొత్త ఆలోచనలో ఉన్న వాళ్ళకి, అలాగే కళత్ర స్థానమందు గురుడు కళత్రంలో సంబంధాలు మెరుగుపరచడం, ఆర్థిక అభివృద్ధి, సానుకూలత పొందుతారు వీళ్ళందరూ కూడా. వ్యాపార భాగస్వామ్య విషయాల్లో అంటే పార్ట్నర్షిప్లో ఆనందము, ఈ ల్యాండెడ్ ప్రాపర్టీ కొనుగోలులో అమ్మకం సంబంధించిన అంటే భూ స్థిరాస్తుల లావాదేవీల్లో లాభపడతారు. ప్రణాళికతో ముందు చూపుతో లాభాలు వస్తాయి. అక్టోబర్లో కొంచెం ఏంటంటే హెడేక్ పరంగా కానీ, ఈ స్పైనల్ కార్డుకి సంబంధించి నరాలు కండరాలకు సంబంధించిన కానీ రుగ్మతలు వస్తాయి. ఈ సమయంలో గురువుకి శనగలు దానం చేస్తే అంటే కొంచెం స్వస్థత వస్తుంది. డిసెంబర్లో వైవాహిక సంబంధ పరస్పర అవగాహన అంటే మ్యాచ్ కోసమే రిలేటెడ్ తిరిగే వాళ్ళకి కలిసి వస్తుంది. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఏంటంటే క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతూ ఉంటే చతుర్థ స్థానంలో శని సంచారం ఆనందదాయకం అవుతుంది. అలా కాకపోతే మత్తు మందులు, జూదాలు, బెట్టింగులు వంటి అసాంఘిక అనైతిక వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. కనుక ఈ శనితో జాగ్రత్తగా పాజిటివ్గా పెట్టి ముందుకెళ్ళండి. జూలై నుండి నవంబర్ మధ్య ఈ ఛాతీకి, ఈ బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్కి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. శ్రద్ధ అవసరము. తల్లిదండ్రులు స్వంత గృహం ఏర్పాటు చేసుకునే ప్రయత్నాల్లో విఫలం కావచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన సూచన మాత్రంగా చెప్పడం జరుగుతుంది. తృతీయ స్థానంలో రాహువు ధైర్యంతో ఎంతటి కార్యమైనా అవలాలుగా సాధించడానికి పాజిటివ్ క్రియేట్ చేస్తాడు. కమ్యూనికేషన్లో నైపుణ్యాలు పెరుగుతాయి. మీ తోబుట్టులతో తత్సంబంధాలు, అలాగే భావ వ్యక్తీకరణ ఆశావాదంగా ప్రభావితం చేస్తుంది. సృజనాత్మక అన్ని అవకాశాలను చేకూర్చుకుంటారు. మిత్రుల నుంచి మద్దతు పెరుగుతుంది. వారితో సమయం గడపడం అంటే భాతృస్థానంలో రాహు అంటే పాజిటివ్, అంటే ఈ రాకేతు నెగిటివ్ను అది ఆప్టిమిస్టిక్గా ఉంటాడు. మీ స్నేహితులతో సమయం గడపడానికి ఇష్టపడతారు. వ్యక్తిగత సంబంధాల కంటే స్నేహితులకి ఎక్కువ సహాయంగానే సమయం కూడా వెచ్చిస్తూ ఉంటారు. డబ్బును కూడా ఖర్చు చేస్తారు ఫైనాన్షియల్గా. తోబుట్టువుల వల్ల కొన్ని సమస్యలు ఉండవచ్చు, కానీ వారికి కూడా సహాయం చేయటానికి ప్రయత్నిస్తారు మీరు. అది మీ గొప్పతనం. వ్యక్తిత్వ పోటీల్లో ఆకర్షణగా నిలబడి ఈ అప్రిషియేషన్స్, ప్రైస్ పొందుతారు మీరు. అదృష్టం కలిసి వస్తుంది. సాంప్రదాయ భావాలను గౌరవిస్తూ సుదీర్ఘ తీర్థయాత్రలు చేస్తారు. ధార్మిక ప్రదేశాలకు ఎక్కువ అభిరుచి కలిగి ఉంటారు. ఈ ధ్యానము, ప్రాణాయామం లాంటివి చేసి కొంచెం మానసిక స్థైర్యాన్ని, నిబద్ధతను పెంచుకుంటే అత్యద్భుతంగా ముందుకు వెళ్తారు. స్థానచలన సూచన కూడా కొద్దిగా కలుగుతోంది. ఈ రాశివారికి సంవత్సరం చెప్పుకుంటే 3 అదృష్ట సంఖ్యగా కూడా భావించవచ్చు. ఇకపోతే గురువార నియమాలు పాటిస్తూ ఉంటాం కానీ, గురువుకి మనకి గురువారం పూట ఆవుకు అరటిపండు పెట్టడం కానీ, శివరాత్రి నాడు మాస శివరాత్రి అని వస్తుంది, అంటే అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని రుద్రాభిషేకం చేయించుకోవటం ప్రతి మహాశివరాత్రికి, శివ అష్టోత్తర నామాలు కానీ నిత్యం చదువుకోవటం, విష్ణు సహస్రనామ పారాయణ సాయంత్రం అంటే మనకి సూర్యాస్తమయ సమయంలో చదువుకోవటం మంచిగా కలిసి వస్తుంది. అలాగే ఈ నెలవారీ ఫలితాల్లోకి వెళ్తే ఏంటంటే మొదటి నెల 2025 ఏప్రిల్లో జీవితం ప్రతి కార్యక్రమాల్లో కూడా చురుగ్గా నిర్వహిస్తారు. ఉన్నతమైన ఆశయాలతో విజయవంతంగా చేరుకుంటారు. కుటుంబ స్నేహితులు మొదలైన విషయాల్లో వాళ్ళ సపోర్టుతో అంటే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్ సర్కిల్ సపోర్ట్తో ముందుకు వెళతారు ఈ మొదటి మాసంలో. అలాగే మే మాసానికి వచ్చేసరికి ఈ చుట్టూ ఉన్న సమాజంలో మరియు కుటుంబ సభ్యులతో శ్రేయస్సు ఆకాంక్షిస్తారు. వాళ్ళ కోసం మీరు ఎఫర్ట్ని ఖర్చు పెడతారు. వ్యాపార విషయాల్లో స్వయం ప్రతిపత్తిని చేరుకుంటారు అండ్ ఇండివిజువల్గా గ్రోత్ అవుతారు. జూన్ నెలకు వచ్చేసరికి ఏంటంటే ధనుసు రాశి వాళ్ళకి ఉన్నత విద్యా అవకాశాలు ఉంటాయి. సాంకేతిక పరమైన సంస్థలను నెలకొల్పి అంటే టెక్నికల్ ఎడ్యుకేషన్ని ప్రోత్సహిస్తారు. కొంతవరకు వాటికి కావలసిన ఎఫర్ట్స్ అంటే ఫైనాన్స్ సపోర్ట్ అనేది కూడా మీకు లభిస్తుంది ఈ మాసంలో. అలాగే ధనుసు రాశి వారికి జూలై నెలాసానికి వస్తే భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగుంటాయి. చిన్న చిన్న స్పర్ధలకు దూరంగా ఉండండి. గొప్ప మేధా సామర్థ్యాన్ని కలిగే కార్యక్రమాల్లో ఈ ప్రణాళికాబద్ధంగా అంటే ప్లానింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వం మరియు భాగస్వామ్య మద్దతు వల్ల ముందుకు వెళతారు. అలాగే ఈ ధనుసు రాశి వారికి ఆగస్టు మాసానికి వచ్చేసరికి వృత్తి ధర్మంలో మంచి నైతికత ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై అంటే స్పిరిచువల్ వాటి మీద థింకింగ్ ఎక్కువ పెరుగుతుంది. సాంప్రదాయం సంస్కారానికి సంబంధించినవి ఎక్కువ అప్రిషియేషన్ పొంది వాటి ద్వారా గుర్తింపు పొందుతారు. సెప్టెంబర్ మాసం ధనుసు రాశి వారికి అదృష్టాన్ని మరియు ఉన్నత విద్యా అవకాశాలను పొందుతారు. ధార్మికంగా ఉంటూ ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. అదృష్టం కలిసి వస్తుంది. ఇకపోతే మీరు అక్టోబర్ మాసానికి వస్తే ధనుసు రాశి వాళ్ళకి మందులు వ్యాపారాలకు అనుకూలంగా ఉంటుంది. లాభాలు ఇబ్బడి ముబ్బడిగా కలుగుతాయి. వైద్య సంబంధమైన పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి విద్యార్థులు చదువుల్లో ముందంజ వేస్తారు. ప్రముఖమైన ఫేమస్ వ్యక్తులతో అండదండలతో మీరు ముందుకు వెళతారు ఈ నెలలో. అలాగే ఈ ధనుసు రాశి వారికి నవంబర్ మాస ఫలితాలకు వస్తే ఆర్థికపరమైన సమస్యలకు పరిష్కారం కనుక్కుంటారు. అంటే ఫైనాన్షియల్ అడ్జస్ట్మెంట్ జరుగుతుంది. ఈ రుణాలు ఏవైతే ఉంటాయో డెబ్ట్స్, వాటికి అభద్రతా భావాన్ని నుంచి తొలగించుకుని మీరు ఆ రుణాల నుంచి విముక్తి పొందుతారు. వారికి మార్గం దొరుకుతుంది. కళాత్మక రంగంలో లేదా సినీ రంగంలో ప్రతిభ చూపి అధిక లాభాలు, అంటే ఏంటంటే మీడియాలో ఉన్న వాళ్ళకి మంచి కలిసి వస్తుంది. ఇక డిసెంబర్ మాసానికి వస్తే ధనుసు రాశి వారికి స్వయం సమృద్ధి, ధన విషయాల్లో లోటు లేక స్పష్టమైనటువంటి మేధస్సుతో ఆరోగ్యము, భావి వ్యక్తీకరణ కలిగి బాహ్య అంతర్రూపాల్లో సౌందర్యాన్ని చూస్తారు. అంటే ఎన్లైటన్ అవుతారు మీరు. జనవరి అంటే 2026 జనవరికి వచ్చేసరికి ధనుసు రాశి వారికి ఎదురులేని ఆకర్షణగా ఉంటారు. బలమైన సౌందర్యం కలిగి ఉంటారు. ఇతరులను ప్రభావితం అంటే పక్క వాళ్ళని కూడా వాళ్ళు కన్విన్స్ చేయగలిగే సత్తా కలిగి విషయంలో మంచి కార్యదక్షులుగా తయారవుతారు. ఫిబ్రవరి 26కు వస్తే ధనుసు రాశి వాళ్ళకి గణితంలో సైన్స్ కంటే సోషల్ అంటే ఈ సామాజికంగా ఉండే కళలు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ లేకపోతే ఏంటంటే మీడియాతో ఉండే వాళ్ళకి మంచి ఆసక్తి చూపుతారు. జీవితంలో ప్రోత్సాహక అంశాలను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. 10 మందిలో మెప్పు పొందుతారు. ఈ ఆఖరి మాసమైనటువంటి విశ్వాసనామ సంవత్సరం అంటే ఆంగ్ల మాసంలో మార్చి 2026కి వస్తే తలపెట్టిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ధైర్యంతో వ్యవహరించగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో ముందంజలో ఉంటారు. అన్ని వృత్తుల వారికి జీవనస్థాయి పెరగటము, అడక్వేట్ సఫిషియంట్ ఆరోగ్యము వృద్ధి ఉంటుంది. కనుక ఏంటంటే మీకు ప్రధానంగా చెప్పదలసింది ఏంటంటే మీరు ఈ చతుర్దశి ఏదైతే ఉంటుందంటే ఏంటంటే అమావాస్యకి ముందు వచ్చే చతుర్దశి మాస శివరాత్రి అంటారు. ప్రతి మాసం వస్తుంది, ప్రతి తెలుగు మాసంలోనూ. అప్పుడు మీరు చక్కగా శివాభిషేకం చేయించుకుంటే ప్రశస్తము. చక్కగా మీరు శివ అష్టోత్తర నామావళి ఉంటుంది, చక్కగా ప్రాతకాలంలో చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం ఉంటుంది, అందులో కూడా శివమాల సర్వశర్వ శివస్థానర్భూతాధి నిద్రవ్యవ అంటూ శివుడి గురించి కూడా ఉంటుంది. ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి పూర్తిగా మిళితమైన విష్ణు సహస్రనామం కాబట్టి అది ప్రదోషకాలం అంటే సాయం సంధ్యలో దీపారాధన చేసి విష్ణు సహస్రనామం చదువుకోవటం వల్ల ఈ రెండు రెమెడీస్ పాలిస్తే చాలు, చక్కగా ధనుస్సు రాశి వాళ్ళు ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు సాధిస్తారని కోరుకుంటూ ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరందరూ ధనుస్సు రాశి వాళ్ళు తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.